యేసయ్యకే సమస్త మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ యొక్క మా యొక్క ఛానల్ పీడిఎం ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాము. పీడిఎం అనగా పరలోక దర్శనం మినిస్ట్రీస్. ఆ యొక్క మినిస్ట్రీస్ ద్వారా మేము ఆధ్యాత్మికమైన మరి సందేశాలు మీ ముందుకు తీసుకురావడానికి మరి ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నాం. నా పేరు డాక్టర్ సిహెచ్ సంధ్యారాణి. నేను దేవుని పరిచర్య చేస్తున్నాను. దేవుని ఆత్మ చేత నింపబడి, ఆయన యొక్క కృపవరాల చేత నింపబడి, మరి దేవుడు మాట్లాడిన మాటల్ని, ఆ యొక్క ఆధ్యాత్మికమైన కవితల్ని పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా మరి మీ ముందుకు తీసుకొని నేను వస్తున్నాను. యేసయ్యకే సమస్త మహిమ కలుగునుగాక. మరి అట్టి సందేశాలను, మరి పాటలని, ఆ యొక్క ఆధ్యాత్మికమైన కవితల్ని మీరు ఆదరిస్తారని నేను విశ్వసిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి మా ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. మీరు అనుకోవచ్చు ఎన్నో ఛానల్స్ ఉన్నాయి, మేము వాక్యం వింటున్నాం అని, కానీ ఈ యొక్క దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి మీతో దేవుడు మాట్లాడాలని మేము దేవుని యొద్ద ప్రార్థించి అట్టి విషయాలనే మీ ముందుకు తీసుకొని వస్తున్నాం కనుక ఆ యొక్క వ్యత్యాసాన్ని మీరు తప్పక గ్రహిస్తారు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. మీ యొక్క మరి సందేహాలు, సూచనలు, సలహాలు ఈ యొక్క కామెంట్ల ద్వారా మీరు తెలియచేయండి. యేసయ్యకు మహిమ కలుగునుగాక.